అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు 2025 జనవరి మాసం కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
నమస్కారం అండి. తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి జనవరి నెలలో 2025లో ఏ విధంగా ఉండబోతుంది మనం చూసుకునేటట్టయితే ఫలితాన్ని మనం గోచారీత్యా చూసుకోవాలంటే ముందు ఏంటంటే ఆయా గ్రహాలు ఆయా స్థానాల్లో ఎక్కడ ఉన్నాయని చూసుకోవాలి. కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యలో, మీనంలో రాహు, శుక్రశనులు కుంభంలోను, రవిబుధులు ధనస్సులో కొన్ని రోజుల పాటు ఉండటం జనవరి నెలలో, మరికొన్ని రోజుల పాటు మకరంలో ఉండటం, సంచారం చేయటం, గురువు వృషభ రాశిలో సంచారం. ఇది గ్రహస్థితి. మరి ఈ గ్రహస్థితిలో కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శుక్రుడు మేలు చేస్తాడు. అంటే పెళ్లి ప్రయత్నాలు చేస్తే అందరికి కూడా సఫలీకృతమవుతుంది. అది వధువుకు కానీ వరుడుకు కానీ, బ్రైడ్ కానీ బ్రైడ్ గ్రూమ్ కానీ. ప్రయత్నాలు అనేవి మనం చేస్తే ఖచ్చితంగా ప్రయత్నాలు అనేవి అవుతాయి. మనం బద్ధకంగా కూర్చుంటే ఏ ప్రయత్నాలు సఫలీకృతం కావు. భగవంతుడు ఎప్పుడూ కూడా ఒకటే మాట చెప్తాడు, మీరు పని చేయండి, నేను పైనుంచి ఆశీర్వచనం చేస్తానని చెప్తాడు. అందువల్ల ఖచ్చితంగా శుక్రగ్రహం అనేది గోచారరీత్యా 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్నిస్తాడని గోచార శాస్త్రం చెప్తుంది. ఇక్కడ వీళ్ళకి లెక్క వేసుకునేటట్టయితే మనం 8వ స్థానంలో శుక్రగ్రహం ఉండటం వల్ల అనుకూలంగా ఉంటుంది. అంటే శుక్రుడు కళత్రకారకుడు, వివాహకారకుడు. వివాహాన్ని ప్రపంచంలో 193 దేశాల్లో ఉండే వ్యక్తులందరికీ కూడా చేసేవాడు ఏ గ్రహం అంటే శుక్రుడే, గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఏంటంటే మా కుజదోషం ఉందండి, మా కుజదోషం వల్ల ఇలా జరుగుతుందని అంటారు. కుజదోషం ఏంటంటే శుక్రుడు యొక్క అనుకూలత ఉండాలి, కుజుడు చెడగొట్టకూడదు. శుక్రుడు పాపగ్రహాలతోటి పాపగ్రహ నక్షత్రాలతో కూడా ఉండకూడదు బర్త్ చార్ట్లో. అందువల్ల ఇక్కడ గోచారీత్యా శుక్రుడు మంచివాడు కాబట్టి మీరు మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి వచ్చే సూచనలు ఉన్నాయి. మనం పెళ్లి ప్రయత్నాలు చేసుకోవటం అనేది చాలా మంచిది. ఇప్పుడు ఈ జనవరి నెలలో శుభదాయకంగా ఉంటుంది. అందువల్ల ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఫైనాన్షియల్ పొజిషన్ కూడా బాగా పెరుగుతుంది.
ఓకే, శుక్రగ్రహం ఒకటి బాగుంది. గురువు లాభంలో ఉన్నాడు. గురువు 11వ స్థానంలో ఉంటే లాభంలో ఉన్నట్టే అర్థం, గోచారం చెప్తుంది. ఇక్కడ 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు మంచివాడు అంటాడు. ఇది ఒక ఫార్ములా నేను చెప్పేది, అంటే మూల సూత్రాలు అని అర్థం. 11వ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి మంచివాడు, మంచి చేస్తాడు. ఎలాంటి మంచి చేస్తాడు? గురువు యొక్క కారకత్వం ఏంది అంటే ధనాన్ని ఇస్తాడు, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, విద్యందు ఆసక్తి బాగా పెరుగుతుంది, స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలుగుతాయి, విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో నెగ్గగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగపరంగా ప్రమోషన్లు, వ్యాపారపరంగా అనుకూలంగా ఉండటం, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం. ఈ జనవరి నెలలో నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. వ్యాపారపరంగా లాభాలు బాగా కలుగుతాయి. అంటే గురువు వల్ల ఇలాగా గురువు శుక్రుడు వల్ల పెళ్లి ప్రయత్నాలు కానీ, వ్యాపారంలో లాభాలు కానీ, సంతానం లేని వ్యక్తులు చాలామంది ఉంటారు. ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అంటారు. అంటే సంతానం అనేది సంపత్ప్రదం అంటారు. అంటే సంతానం కలగటం, మనం ఎన్ని వందల కోట్లు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని వేలు సంపాదించినా తర్వాత తరం అనేది ఉండాలి అని అర్థం. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా డబ్బులు సంపాదించడం బ్రహ్మాండంగా సంపాదిస్తున్న సంతానం మీద చాలామంది ఇంట్రెస్ట్ చూపించట్ల. కానీ ఎందుకు ఆ డబ్బులు? జస్ట్ మనం బతికున్నంతకాలం ఎంజాయ్మెంట్ చేయటమే తప్పితే ఆ డబ్బుతోటి సంతానం సంపత్ప్రదం అంటారు. సంతానం ఉంటేనే సంపద. మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నా కూడా సంతానం లేకపోతే నిష్ప్రయోజనమే అని అర్థం. తర్వాత రోజు అనుభవించేవాడు ఉంటేనే ఆ డబ్బుకు వాల్యూ, లేదా ఆ డబ్బు ఎందుకు? ఏ క్షేత్రంలో అయినా 5 లక్షలు కడితే చాలు, చక్కగా శ్రీశైలం లాంటి టెంపుల్ 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు ఇస్తే రూమ్ వేసిస్తారు. ఆ ఓ నమశివాయ అనుకుంటూ శివాలయం చుట్టూ తిరగచ్చు. డబ్బుతో పని లేదు మనిషికి. మనిషి బతికున్నంతకాలం కూడా చనిపోయిన తర్వాత ఏది వెంట రాదు. కాబట్టి సంతానపరంగా మటుకు కొంత వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. సంతానం కలిగించుకోవాలి. కలిగించడం అంటే ఏమిటి? జాతకపరంగా బాగుంటుంది కాబట్టి సక్సెస్ చేసుకోవాలి. ఓ డాక్టర్ని సంప్రదించడం, భగవంతుడి యొక్క ఆరాధన వల్ల వాళ్ళ గురువు బాగున్నాడు కాబట్టి సంతానం కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. దానితో పాటు ఇక్కడ గురువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు. కుజుడు కర్కాటక రాశిలో ఉండటం వల్ల కొన్ని చికాకులు కలుగుతుంటాయి. అంటే భూములు అమ్మటం, కొనుగోలు చేయటం ఇవన్నీ వాయిదాలు పడుతుంటాయి. అలానే వాయిదాలే కాకుండా బిల్డర్స్తో మాట్లాడేటప్పుడు మనం ఇల్లు కొనుగోలు చేయటం వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ వచ్చి కోర్టులకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే పోలీస్ స్టేషన్కి వెళ్తుంటారు ఇల్లు. అనవసరమైన రాద్ధాంతాలు, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, అనవసరంగా వాళ్ళతో మనం మాట్లాడటం, అనవసరమైన విషయాలు కొని తెచ్చుకోవటం, అలాంటివి జనవరి నెలలో పనికిరాదు. అంటే మనం భూములు విక్రయించటం కానీ, కొనటం కానీ, చేసేటప్పుడు కొన్ని సూచనలు జాగ్రత్తగా ఉండాలి. అంటే లౌకిక విధానాన్ని బట్టి వెళ్ళాలి. మనం ఇల్లు కొనుగోలు చేసేటప్పుడు కూడా అన్నీ ఇప్పుడు కుజుడు బాగాలేదు కాబట్టి అన్ని లింకు డాక్యుమెంట్స్ కానీ ఈసీలు కానీ రకరకాలుగా మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. తొందరపడి బిల్డర్కి డబ్బులు ఇవ్వటం కానీ ఆ ఓనర్కి డబ్బులు ఇవ్వటం కానీ జరగకూడదు. ఆ వ్యవసాయానికి సంబంధించిన పొలం కొనేటప్పుడు కానీ ఇల్లు కొనుగోలు చేయేటప్పుడు కానీ అలానే కెమికల్ కంపెనీస్ వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదో ఆరోగ్యపరంగా ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయని అర్థం. అలానే భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు, బట్ జాగ్రత్త పడాలి. సూచన ఇది. చెప్పాం కదా అని కొంతమంది భయపడే వ్యక్తులు కూడా ఉంటారు. చెప్పకపోతేనేమో నష్టం, గురువుగారు చెప్పింటే బాగుండు అని అంటాడు. ప్రజలందరూ కూడా శటగోపురం పెట్టేవాళ్ళు చాలామంది ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడాలి, ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. కుజుడు బాగా యాక్సిడెంట్స్ విషయంలో కానీ ప్రయాణాలు అతివేగంగా చేయకూడదు. ప్రయాణం చేసేటప్పుడు డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్త ఉండాలి. ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా రెస్ట్ తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. కర్కాటక రాశి వాళ్ళకి భూ వివాదాల జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. అలానే తృతీయ స్థానంలో కేతు వల్ల తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ఆధ్యాత్మిక చింతన బాగా పెరగటం అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి వీళ్ళకి. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా ఉద్యోగపరంగా రవిబుధుల యొక్క కలయిక వల్ల ధనస్సులోను మకర రాశిలో సంచారం చేయటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం ఒకటి, స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బుద్ధిబలం బాగా పెరుగుతుంది. వ్యాపారం చేసేటప్పుడు కూడా జనవరి నెలలో అందరినీ కలుపుకొని వెళ్ళొచ్చు. ఈ ప్రయాణాల వల్ల ప్రయాణం చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు మాత్రమే ఉంటాయి, కానీ ప్రముఖమైన వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా వాళ్ళకి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సో రవిబుధుల యొక్క అనుకూలత కూడా వీళ్ళకి బాగా ఉందని అర్థం. అలానే ఇక్కడ శని యొక్క ప్రభావం, అష్టమ స్థానంలో శని ఉన్నాడు. కొంత నేను ఇందాక చెప్పిన ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా దీర్ఘకాలిక వ్యాధుల విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. అలానే రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే విదేశాలకి స్వతంత్రంగా వెళ్ళటమే కాదు, కంపెనీ త్రూ కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. స్వతంత్రం అంటే డైరెక్ట్గా వెళ్ళటం, అస్వతంత్రం అంటే ఏంటంటే వాళ్ళు వెళ్లకుండా కంపెనీ త్రూ వెళ్ళటం. అంటే ఇండిపెండెంట్, డిపెండ్, అంటే డిపెండ్గా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఏం ప్రాబ్లం లేదు విదేశాలకు వెళ్ళటం. విదేశాల్లో చదువుకు కూడా మంచి విశ్వవిద్యాలయ విద్యార్థులకి సీటు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయి. సో కర్కాటక రాశి వాళ్ళకి బలం ఏమిటి, బలగం ఏమిటి, బలం ఉన్న గ్రహం ఏంటి అంటే గురు, శుక్రుడు, అలానే బుధుడు, రవి మిశ్రమంగా ఉంటాడు. 60% బాగుంటాడు మీ రవి బుధుడు. కేతు బ్రహ్మాండంగా ఉన్నాడు. అంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉన్న గ్రహాలు ఏంటంటే గురువు ఒకటి, శుక్రుడు ఒకటి, కేతు ఒకటి, మూడు నెంబర్ 1 స్థానంలో ఉన్నాయి. రవి బుధులు 60% బాగున్నారు. కాబట్టి కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్తే లైఫ్లో బాగుంటుంది.
గురుగారు, ఈ రాశివారు ఈ మాసంలో ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంట?
ఆరోగ్యపరంగా ఇబ్బందులు తొలగటానికి సోమవారం రోజున వాడు ముఖ్యంగా సర్పసూక్తంతో రుద్రాభిషేకం చేయటం ఒకటి, సర్పదానం నాగరాజాయుధే పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, దాని తర్వాత వాళ్ళు చేయాల్సింది కుజుడి యొక్క ఆరాధన. అంగారకాయజ్ఞ శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ ఒకటి. మంగళవారం రోజున కొంత కందులు, శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేస్తే వాళ్ళ సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
జనవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.